Hi friends, welcome to my YouTube channel Yasasri goli. అమ్మమ్మ మిరప వడియాలు పెట్టింది. అవి తీసేటప్పుడు చిన్న చిన్న పీసెస్గా ముక్కలు అయిపోయినాయి. అవి మనం వేస్ట్ చేయకుండా ముందుగా మనం మిక్సీలో వేసుకొని ఇట్లా పొడుము అనేది చేసుకోవాలి. వీటిని మనం గారెలుగా లేదా ఇంకేమన్నా పునుగులుగా అట్లా కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు నేను ఓన్లీ ఉల్లిపాయలే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం వడియాలు పెట్టేటప్పుడే అల్లము, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకున్నాం కదా, కాబట్టి నేను ఓన్లీ ఇప్పుడు ఉల్లిపాయల వరకే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ పోసుకొని కలుపుకుందాము. చూసారు కదా, ఇప్పుడు ఇట్లా గారెపిండి లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ అయ్యాక గారెలు వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఫ్యాన్ పెట్టుకుందాము. దీంట్లో మనం గారెలు ఎట్లా వేయించుకుంటామో అంతవరకు నూనె వేసుకోవాలి. ముందుగా గారెలకి ఉండలుగా రెడీ చేసేసుకుంటున్నాం. ఫస్ట్ మనం ఒక పాలిథిన్ కవర్ తీసుకొని చేతికి నీళ్ళు తడి అంటుకొని ఇప్పుడు మనం ఇట్లా గారెల్లాగా ఒత్తుకోవాలి. నూనె అనేది బాగా వేడైపోయింది కాబట్టి గారెలు కూడా బాగా త్వరగా వేగిపోతున్నాయి.
ఇలా ఒక సైడ్కి మనం వేడైనప్పుడు మనం మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. గారెలు అనేది బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం తీసేద్దాము. గారెలు అనేవి రెడీ అయిపోయినవి. ఇప్పుడు మనం ఇది కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీతో కానీ అల్లపు చట్నీతో అయినా కూడా దేంతో అయినా కూడా బాగుంటవి. ఇవి మనకి స్నాక్స్ కింద కానీ టిఫిన్స్ కింద అయినా కూడా మనము తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తాయి. ఈ వీడియో ఎలా వచ్చిందో కూడా మీరు కొన్ని కామెంట్ సెక్షన్ కింద కామెంట్ చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.